సో ఈరోజు ఉజ్జయిన్లో ఉన్న మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడైతే మేము బొట్లు పెట్టించుకుంటున్నాం. సో బొట్లు పెట్టించుకున్నాక బయలుదేరుతాం.
వీళ్ళేమో మంచిగా ఈ బొట్టులు పెడుతున్నారు. 10 రూపాయలు తీసుకుంటున్నారు ఒక్కొక్కరు ప్రసాదం కోసం అన్నమాట. వాళ్ళ షాప్లో ప్రసాదం కొంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి అన్నమాట. దానికోసం వాళ్ళ సేల్ కోసం చేస్తున్నారు వాళ్ళు. సో ఫైనల్లీ గైస్ మనం ఏంది ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేస్తున్నాం. మొత్తం మార్నింగ్ 8:30 అవుతుంది టైమ్. మార్నింగ్ 8:30 అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం దర్శనానికి వెళ్ళిపోవాలి. మేబీ 250 రూపీస్ ఉంది. 250 రూపీస్ది స్పెషల్ దర్శనం, శీఘ్ర దర్శనం అంటారు, అదొకటి. దాని తర్వాత చెప్పుల స్టాండ్ కూడా ఉన్నాయి అక్కడ.
दर्शन के लिए अरे
हाँ जी,
फूल प्रसाद चला तो लेना, गेट पे दुकान है अपना फूल प्रसाद की।
आपका प्रसाद लेने के लिए है ना, पूछ रहे आप, पता है बहुत लोग वही बोल रहे थे। अभी पूरा इतने 10 लोग आगे मेरे ऊपर, वो लोग दर्शन के लिए जा रहे हैं ना, चप्पल भी लगा सकते हो ना, ऐसा ही पूछ रहे हर जने। क्या करूँ अब, इतने अंदर है चप्पल लगाने के लिए और आपका प्रसाद सेल होने के लिए ऐसा बोल रहे हैं आप। ये तो पता है। ఏడున్నారా భయ్ వీళ్ళు వస్తున్నారా లేదా అసలు? వీళ్ళు నేను నడుచుకుంటే వెళ్ళిపోతా ఉన్నా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినారో ఏందో ఏమో. మా అన్న, మా మమ్మీ, ఇంకా మా డాడీ, మొత్తం నలుగురం. ఎక్కడికి వెళ్ళినారా బాబు వీళ్ళు? ఇదిగోండి ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాము, దగ్గరలో ఉన్నాం. ఇది టెంపుల్. ఇంద్ర నాయన ఎంతమంది జనాలు ఉన్నారు, మొత్తం అంతా గుంపులు గుంపులు ఉన్నారు జనాలు అందరూ. ట్యూస్డే మార్నింగ్ అయినా సరే ఇంతమంది జనాలు ఉన్నారు ఉజ్జయిన్లో. నెక్స్ట్ ఇక్కడ ఒక టెంపుల్ ఏదో ఉంది, శ్రీ గోపు బాలేశ్వర్ మహాదేవ్ మందిర్. ఇదిగోండి మహాదేవ్ మందిర్ అంట, శివుడిదే ఈ టెంపుల్. ఇదిగోండి ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోదాం.
ఈ టెంపుల్ వచ్చేసి ఉజ్జయినికి వెళ్ళే దారిలో ఉన్న టెంపుల్ అన్నమాట ఇది. సో ఇక్కడ ఈ టెంపుల్ దర్శించుకొని అప్పుడు వెళ్తాం అన్నమాట.
కిందకి వెళ్ళాలనుకుంటా, ఇగో స్టెప్స్ ఇక్కడ ఉన్నాయి. సో అన్నయ్య కూడా ఇక్కడికే వెళ్ళినట్టున్నాడు. ఇదిగోండి కింద స్టెప్స్ ఉన్నాయి, నందీశ్వరుడు.
ఈ టెంపుల్ ఏమో కింద అండర్ గ్రౌండ్ లోపల ఉన్నట్టు మెట్లు ద్వారా కిందకి వెళ్ళి దర్శించుకోవాలి.
శివయ్య ఉన్నారు ఇక్కడ లోపల.
డాడీని రమ్మనరా, డాడీ వెళ్ళి ఎటు వెళ్ళిపోయాడు, మళ్ళీ కనిపించడు. వెళ్దాం రా లోపలికి. తండ్రి నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ స్వామి తండ్రి పరమేశ్వర పరమేశ్వర నమ శివాయ నమ శివాయ. తండ్రి నాయన స్వామి పరమేశ్వర నమ శివాయ నమ శివాయ. తండ్రి పరమేశ్వర నమస్కారం పెట్టుకో. తండ్రి శంకర హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర. ఇందమ్మా.
దాంతోపాటు ఇక్కడ చాలా షాపులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇదిగోండి డోక్లాలు, ఇవన్నీ డోక్లాస్, అన్ని ఫుడ్ ఐటమ్స్ తిన్నీకి. దాని తర్వాత ఏమంటారు ఇక్కడ మహాకాల్ షెట్, ఈ ప్రసాదాలు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ ఇటు side right side right side right side ఇదిగోండి ఇక్కడ ఇటు వెళ్ళాలి. ఇది లోపల ఇటు వెళ్ళాలి స్ట్రైట్. మొత్తం అన్ని షాపులే ఇక్కడ, అన్నీ కొనుక్కోవడానికి పూజా సామాగ్రిలు, ఇదిగోండి ప్రసాదాలు. దాని తర్వాత షర్ట్లు ఉన్నాయి ఇక్కడ, మహాకాల్ షర్ట్ అని చెప్పి ప్రింట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట ఎంట్రీ. ఇక్కడ నుంచి వెళ్తే దాని తర్వాత మనకి ఇక్కడ టికెట్స్ కూడా ఉంటాయి.
ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక ఎల్సిడి స్క్రీన్ ఉంది. ఈ ఎల్సిడి స్క్రీన్లో లైవ్గా ఈ జ్యోతిర్లింగ మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగాన్ని మనం దర్శించుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ కౌంటర్ ఉంది, శీఘ్ర దర్శన్ టికెట్ కౌంటరు, దాంతోపాటు మొబైల్ కౌంటరు, ఈ రెండు కౌంటర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ శీఘ్ర దర్శన్కి 250 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఒకసారి వ్యూ చూడండి.
ఇదిగోండి ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంది. సో ఇక్కడ చెప్పులు పెట్టేసుకొని ఇదంతా ఇక్కడ పెద్ద లైన్ కనిపిస్తుంది కదా మీకు. సో ఈ ఏంటంటే ఓంకారేశ్వర అది భస్మారతి కోసం లైన్. నిన్న రాత్రి అంతా 10 గంటల నుంచి నించోని వీళ్ళు పొద్దున 7 o'clockకి వీళ్ళని వదులుతారు ఆ త్రివేణి గేట్ దగ్గర. అక్కడ వదిలిన తర్వాత వీళ్ళని ఏం చేసుకోడు, ఆ సెక్యూరిటీ గార్డ్ వీళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ లైన్లో పెడతాడు. లైన్లో పెట్టి ఇగో ఇక్కడ టికెట్లు ఇస్తారన్నమాట ఇక్కడ.
ఈ ప్లేస్లో టికెట్లు ఇస్తారు వీళ్ళు. సో ఇదన్నమాట, ఈ లైన్ అంతా ఇదే. ఫైనలీ దర్శనం అయిపోయింది. అప్పుడు దర్శనం అయిపోయాక మేమేమో ఇక్కడ చిన్న ప్రసాదం ఉండింది, ప్రసాదం కూడా తీసుకున్నాం చిన్న డబ్బాతోనే. వీళ్ళు ఇదిగోండి. ఏ
ఉజ్జయిని
ఏ
రోజు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇంకా అతను నవ్వుకుంటాడు.
చలో ఇప్పుడు వెళ్ళి టిఫిన్ చేయాలి బ్రేక్ఫాస్ట్ కోసం. సో బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా అప్పుడు బయటికి ఇంకా వెళ్ళాలి.
నా టైము
టైమా 1 అవర్ పట్టేసింది మొత్తం, అంటే మనకు 15 మినిట్స్లో అయిపోయి ఉంటుంది.
మందం 15 మినిట్స్ అయిపోయింది VIP దర్శనం.
ఇక్కడ టీ షర్ట్ కొనడానికి వచ్చాము, మంచి టీ షర్ట్ మాది. నాకు ఏదైనా వైట్ తీసుకోవమ్మే.
వైటా? ఏ సైజ్ బేటా? వైట్ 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 తీ, వైట్ తీ, రెండు 2 వైట్స్ దోనో ఉన్నాయి.
వైట్ మే బతా దో జీ.
దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వేసుకుంటారు, ఏమవుతుంది. రేపు ఉదయాన్నే వచ్చారనుకో.
ఎక్సెల్ అయితే నాకే.
ఇది ఎంతరా? ఇది ఎక్సెల్ తీసుకుంటున్నా.
నాది ఎక్సెల్. కితనే కా హై జీ?
100?
50 కు దేదో నా.
ఎన్ని తీసి
ఇక్కడ ఒక హోటల్కి వచ్చినాము. 3 ప్లేన్ దోశ ఒక టీ తీసుకున్నాం. మా డాడీ మంచిగా టీ తాగుతున్నాడు. మా డాడీ ఏమో దోశ తీసుకున్నాడు. మా మమ్మీ కూడా ప్లెయిన్ దోశ తీసుకుంది. ఇప్పుడు వాడు వచ్చాడు, మన ప్లెయిన్ దోశ మనకు వచ్చేసింది. మా అన్న ఊతప్పం ఆర్డర్ పెట్టినాడు. మా అన్న ఊతప్పం ఇంకా వెయిట్ చేస్తా ఉన్నాడు. కొంచెం సేపు సోది చేస్తున్నాడు మా మమ్మీతోనే. क्या जी खाना खाने के लिए? पता नहीं जी, यही होऊंगा, मैं भी वही पूछने के लिए आया था। ये कूपन मिल गया आपको? कूपन किधर मिल रहा?
ఇప్పుడు మహాకాల్ కారిడార్కి వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి చాలా స్టాచ్యూస్ ఉంటాయి, అలానే విగ్రహాలు, చాలా విగ్రహాలు అనేటివి ఉంటాయి. చాలా అందంగా ఉంటుంది నైట్ టైం అయితే. మీరు నైట్ టైం విజిట్ చేయండి. మేమైతే ఈ ఆఫ్టర్నూన్ టైం ఎందుకు విజిట్ చేస్తున్నామంటే ఇక్కడ ప్రసాదం కూడా పెడుతున్నారనమాట, మధ్యాహ్నం ప్రసాదం. సో దానికోసం మేము ఈ మహాకాల్ కారిడార్ నుంచి నడుచుకొని వెళ్తున్నాం. చాలా అందంగా ఉన్నాయి విగ్రహాలు అయితే.
మేము కూపన్ తీసుకోవడం మర్చిపోయినాము. అయితే వాళ్ళు త్రివేణి గేట్ దగ్గర ఉంటుందని అన్నారు.
సో ఇక్కడ కూపెన్ తను అడిగితేనేమో స్ట్రైట్కి వెళ్ళిపోమన్నాడు. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే కూపెన్ కూడా ఉంటుంది. సో కూపెన్ అక్కడికి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోదాం. వా, అవేవో ఉన్నాయి రా బాబు విగ్రహాలు. ఇదిగోండి శివయ్య పెద్ద విగ్రహం ఇది. దాని తర్వాత ఇక్కడ చూడండి ఈ విగ్రహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఉన్నారు. సో ఇప్పుడు మనం ఈ లైన్లో నుంచి వెళ్ళిపోవాలి, తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, యాజ్ లాంగ్ యాజ్ ఎర్లీ.
ఇదిగోండి లక్ష్మీ నరసింహస్వామి అవతారం. ఈ విగ్రహం చాలా క్లియర్గా చూడండి. హెడ్ వచ్చేసి లయన్, మళ్ళీ బాడీ వచ్చేసి హ్యూమన్ బాడీ, కింద లోవర్ పార్ట్ ఏదైతే ఉందో అదైతే మళ్ళీ లయన్. సో ఇలాంటి విగ్రహం నేనైతే ఇప్పుడు చూడలేదు. ఇదేమో హనుమాన్ పంచముఖ హనుమాన్ విగ్రహం అన్నమాట. ఇక్కడ ఏంటంటే అమృతాన్ని చీల్చేస్తున్నారు ఇక్కడ. సో దేవతలు ఇంకా అసురులు ఇద్దరు కలిపి అమృతాన్ని చీల్చిన స్టాచ్యూ అన్నమాట. సో ఇది చాలా బాగుంది.
ఇదిగోండి ఇక్కడ శివయ్య మంచిగా తన పిల్లలతో ఉంటే ఈ రావణాసురుడు తన బొట్టని తన చిటికిన వేలుతోనే కొండను లేపడానికి ట్రై చేస్తాడు. అప్పుడు ఏం చేస్తాడంటే శివయ్య తన కాళ్ళతో ఒక్క తన్ను అంతే ఈ రావణాసురుడు కింద పడిపోతాడు. సో ఇది ఆ పిక్చర్. సో ఇది స్టోరీ. ఇదిగోండి ఇదంతా మేబీ పార్వతి తల్లి అనుకుంటా ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళు సరస్వతి తల్లి మధ్యలో ఉన్నవారు. ఈ లాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరో నాకు కరెక్ట్గా తెలియడం లేదు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మన పార్వతమ్మ, మిడిల్లో వచ్చేసి సరస్వతి దేవి, లాస్ట్లో ఎవరో తెలియదు మరి. ఈ ఆర్కిటెక్చర్ మొత్తం చాలా బాగుంది. ఇక్కడేమో విష్ణుమూర్తి ఇంకా శివయ్య. ఏం చేస్తున్నారో తెలియడం లేదు. ఇక్కడేమో మన మహర్షులు వారు. ఇదంతా ఆర్కిటెక్చర్ బాగా క్రియేట్ చేసినారనమాట. చాలా బాగుంది ఆర్కిటెక్చర్ మాత్రం. ఇదిగోండి భోజనాలకి ఇంత లైన్లో పోవాలరా బాబు ఇప్పుడు. అసలు మస్తు ఉంది అసలు. నేను మాత్రం మధ్యలో నుంచి నడుచుకుంటూ పోతున్నా. ఇదిగోండి మా అన్న వాటర్ బాటిల్ పట్టుకొని పోతున్నాడు.
అదిగోండి శివయ్య తన నంది మీద కూర్చొని. వారు నాయన వీలేంట్రా బాబు సడన్గా వచ్చినాడు. ఈ చూడండి ఆర్కిటెక్చర్ అసలు ఎంత బాగుందో. ఇది గరుడ వాహనం అనుకుంటా, గరుడ వాహనం ఈ ఆర్కిటెక్చర్. కింద అంతా ఏనుగులు, ఇక్కడేమో శివయ్య, మళ్ళీ శివయ్య ఇంకా బ్రహ్మ. ఇదిగోండి ఇక్కడేమో శివయ్య, ఇక్కడేమో బ్రహ్మ. శివయ్య ఇంకా ఎవరో స్వామి వారు ఉన్నారు. వావ్, ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుందిరా బాబు. నేను ఇట్లాంటి ఆర్కిటెక్చర్ చూడలేదు. శివయ్య మెడిటేషన్ చేస్తున్నట్టు ఇంకొక చిన్న కార్వింగ్. ఈ మధ్యలో ఇవి రావడం వల్ల చూడండి మంచిగా వీళ్ళు ముసలోళ్ళ అందరికీ పోనీకే ఇది కూడా ఏర్పాటు చేసినారు. ఈ ఎలక్ట్రిక్ కార్స్ అన్నమాట. వీటిల్ని అసలు సౌండే రాదు వీటికి. నెక్స్ట్ వచ్చేసి శివయ్య తాండవం చేస్తున్న పిక్చర్. సారీ, కిందంతా ఎలిఫెంట్స్ పెట్టారు. ఇక్కడేమో పార్వతి తల్లి ఇంకా శివయ్య, పార్వతి తల్లి శివయ్య కళ్ళు మూస్తా ఉండింది. సో ఆ పిక్చర్ అన్నమాట ఇది. ఆర్కిటెక్చర్ మాత్రం భలే ఉందిరా బాబు, చూడండి అసలు. ఇది మొత్తం అంతా ఇదే రా బాబు, మొత్తం స్టోరీస్, మన ఇండియన్ మైథాలజీ మొత్తం అంతా ఇక్కడే కార్వ్ చేసి పెట్టారు. ఇది మీకు కనబడుతుందో లేదో తెలియదు ఈ స్టోరీ. ఇది మన శివయ్య ఒడిలో బొజ్జ గణపయ్య కూర్చొని ఉన్నారు. ఇక్కడ అందరు దేవతలు అందరూ వచ్చి కూర్చొని ఆశీస్సులు ఇస్తున్నారు. వావ్. ఈ స్టోరీ ఏంటో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్లో చెప్పండి. ఇదంతా అదే కొన కొనాగుంది. ఇదిగోండి త్రిశూలం దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ సెక్యూరిటీ గార్డ్ని ఒక ఆమెను అడుగుతానేమో, ఆమెమో ఇక్కడి నుంచి ముందుకెళ్ళమన్నది రైట్ ఎండ్లో. సో ఇక్కడి నుంచి స్ట్రైట్కి వెళ్ళి ఇటు నుంచి వెళ్ళిపోవాలి.
డాడీ అరే అక్కడ నీళ్ళు
ఇక్కడ నుంచి లోపల నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ నుంచి వచ్చాక ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళమన్నారు. ఇదిగోండి, మేబీ అదే అనుకుంటా, చమేలీ దేవి అగ్రవాన్ భవన్. కనిపిస్తుందో లేదో తెలీదు, మేబీ ఇది అనుకుంటా. సో ఇప్పుడు ఇక్కడ వరకే వెళ్ళిపోవాలి. ఇదిగోండి, శ్రీ మహాకాళేశ్వర్ మందిర్ అన్న క్షేత్ర చమేలీ దేవి అగ్రవాన్ భవన్. సో ఇదే అన్నమాట, ఇక్కడే ఫ్రీ భోజనం అనేది పెడతారు. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ ఎలక్ట్రిక్ ఆటోస్ అనేటివి ఇక్కడ మెయిన్, ఇక్కడ ఇవే చీపెస్ట్ వే ఆఫ్ ట్రావెలింగ్ అనమాట. ఇదే ఈ ఎలక్ట్రిక్ వే చూడండి. పక్కనే ఆవులు కూడా, చిన్న చిన్న దూడలు కూడా ఉన్నాయి. వావ్, మస్తుంది కదా ఈ చిన్న ఎలక్ట్రిక్ ఆటోస్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటివి ఎలక్ట్రిక్ ఆటోస్. కొంతమంది లైన్ ఉన్నారు, ఈ లైన్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా వీళ్ళు ఎవరో అక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఉంది, చెప్పులు పెట్టేసుకొని వెళ్తూ ఉన్నాం ఇంకా ఈ లోపలికి. ఇంకా
ఫైనల్లీ వచ్చేసాము భోజనం చేయడానికి. ఫ్రీ ప్రసాదం అన్నమాట. చాలామంది వచ్చారు. ఇదిగోండి ఇక్కడ సాంబారు ఇంకా రైసు వేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈ ప్లేట్ చూడండి, ఇందులో రైసు, పప్పుచారు, అదేదో కుకుంబర్ కర్రీ అనుకుంటా అది, దాంతోపాటు చపాతీలు కూడా వేశారు. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు చపాతీలు కూడా, దాంతోపాటు ఒక స్వీట్. సో ఇవన్నీ నాకైతే చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ అయితే, బాగా నచ్చింది.
దీంట్లో ఎక్కినాం మేము ఈ చిన్న ఎలక్ట్రిక్ ఆటోలో. వీళ్ళు మాత్రం మంచిగా కూర్చున్నారు తినేసి. ఎండ అంటే ఎండ వెళ్దాం అంటే మళ్ళీ లాడ్జ్కి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ మాస్క్ తీయవచ్చు కదా రెడీ.
అన్నయ్య చూపించు బాగా, అన్నయ్యది బాగుంది ఫేస్.
అయితే ఇప్పుడు మళ్ళీ లాడ్జ్కి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి వస్తాం. ఈవినింగ్ 4 o'clockకి ఇంకా శక్తిపీఠ టెంపుల్.